డబ్బు కావాలనే ఆశ ఎవరికుండదు చెప్పండి? ఎంతున్నా ఇంకా కావాలనిపిస్తుంది. అందుకే డబ్బు సంపాదన కోసం తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. చేతిలో ఉన్న డబ్బును వివిధ మార్గాల్లో ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. కాగా ఇన్వెస్ట్ చేసేందుకు అనేక మార్గాలు ఉన్నాయి. కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. సామాన్య మధ్యతరగతి ప్రజలు తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలను అందుకోవాలని భావిస్తూ ఉంటారు. ఇలాంటి వారి కోసం పోస్ట్ ఆఫీస్ సూపర్ స్కీమ్స్ ను అమలు చేస్తుంది. మరి పోస్ట్ ఆఫీస్ స్కీమ్ లో ఇన్వెస్ట్ చేసి లక్షల్లో లాభాలు అందుకోవాలంటే మతిపోయే స్కీమ్ ఉంది. అదే post office recurring deposit scheme. ఇందులో ఇన్వెస్ట్ చేస్తే లక్షల్లో లాభం అందవచ్చు. ఈ పథకంలో మెచ్యూరిటీ వ్యవధి ఐదు సంవత్సరాలు. ఇందులో పెట్టుబడిపై వడ్డీ రేటు ఆరు పాయింట్ ఏడు శాతం వస్తుంది. మీరు సమీపంలోని ఏదైనా పోస్ట్ ఆఫీస్ కు వెళ్లి post office recurring deposit scheme లో ఖాతాను తెరవచ్చు. ఇందులో పెట్టుబడిని వంద రూపాయల నుంచి ప్రారంభించవచ్చు. గరిష్టంగా ఎంతైనా పెట్టుబడి పెట్టుకోవచ్చు. మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ పై ఆధారపడి ఉంటుంది. సింగిల్ అకౌంట్ లేదా జాయింట్ అకౌంట్ కింద గరిష్టంగా ముగ్గురు కలిసి ఈ స్కీమ్ లో పెట్టుబడి పెట్టొచ్చు. పోస్ట్ ఆఫీస్ ఆర్డీ పథకంలో మైనర్ పేరు మీద కూడా ఖాతా తెరవచ్చు. అయితే ఇందులో తల్లిదండ్రులు తమ గుర్తింపు పత్రాలు ఇవ్వాల్సి ఉంటుంది. కాగా ఈ పథకం కాగా ఈ పథకంలో నెలకి పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా మెచ్యూరిటీ నాటికి ఏడు లక్షల రూపాయలు పొందవచ్చు. పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ స్కీమ్లో ప్రతి నెల పదివేల రూపాయలు పెట్టుబడి పెడితే సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలలో మీరు మొత్తం ఆరు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తారు. ఈ మొత్తంపై వడ్డీ రేటు ఆరు పాయింట్ ఏడు చొప్పున ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయల వడ్డీ ఆదాయం వస్తుంది. మెచ్యూరిటీ సమయానికి మీరు పెట్టిన పెట్టుబడి దానిపై వచ్చే వడ్డీ కలుపుకొని మొత్తం ఫండ్ ఏడు లక్షల పదమూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు చేతికి అందుతుంది.